అన్న జగన్ గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిదిలో మామూలుగా సచివాలయం ఏర్పడింది కదా, ఆ టైంలో మా వీఆర్ఏలకు కూడా వీఆర్ఓ ప్రమోషన్లు ఇచ్చారు. ఆ టైంలో మాకేందంటే ఫస్ట్ డిగ్రీ ప్రకారం లిస్ట్ తీసుకున్నారు. డిగ్రీ ప్రకారం నెల్లూరు జిల్లాలో రెండు వందల ఇరవై ఆరు మంది ఉన్నారు. అన్ని మందికి అని చెప్పి పోస్టులుంచి మిగతా సచివాలయంకి ఇచ్చారు. సరే, అదేవిధంగా ప్రమోషన్ ఇవ్వాలి కదా, కానీ ఇంటర్ ప్రకారం మళ్ళా లిస్టు మార్చారు. దీనివల్ల ఏమైందంటే మాకు ప్రమోషన్ రావాల్సింది మిస్ అయింది. మొదట్లోనే గవర్నమెంట్ కానీ ఇంటర్ ప్రకారం లిస్టు తీసుకుంటే ఇంటర్ ప్రకారం ఎన్ని మంది పోస్టులు ఉంటారో అన్ని మా పోస్టులు మాకు వచ్చి తర్వాత సచివాలయంకి వెళ్ళేది. దీనివల్ల ఐదు సంవత్సరాలు వెనకబడిపోయినాం. ఐదు సంవత్సరాలు ఒక వ్యక్తి పై స్థాయికి వెళ్ళకుండా ఆగిపోయాడంటే ఎంత నరకం అర్థం చేసుకోండి. మాకు వచ్చేది ఏంటంటే పదకొండు వేల జీతం. మేము మామూలుగా అన్ని రెవెన్యూ టెస్టులు పాస్ అయినాము. మేము అందులో రెండు వేల పద్నాలుగులో కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా ఎగ్జామ్ పెట్టారు. ఆ టైంలో ఏపీపీఎస్సిలో ఎగ్జామ్ రాసి జనరల్లో నేనైతే సెలెక్ట్ అయ్యానన్నమాట. ఇప్పుడు సచివాలయం పోస్టులు పెట్టారు, మేము తప్పు పట్టట్లా. కానీ ఆ సచివాలయంలో కూడా జగన్ గవర్నమెంట్లో ఇష్ట ప్రకారం పోస్టులు పెట్టారు. ఎలా అంటే ఎగ్జామ్ పెట్టారు, ఓన్లీ అరవై పైన ఉండే వాళ్ళని ఫస్ట్ తీసుకున్నారు. తర్వాత కొన్ని మందికి పదిహేను మార్కులు కల్పించారు. ఇప్పుడు నాకు ఈ మధ్య నాకు తెలిసిన ఒక అతను, నేను మామూలు సచివాలయం రాశాను, మూడు ఎగ్జామ్స్ రాశాను. ఒకటి వచ్చి పంచాయత్ సెక్రటరీ రాశాను, యాభై రెండు వచ్చాయి. డిజిటల్ అసిస్టెంట్ నలభై తొమ్మిది వచ్చాయి. వార్డు వెల్ఫేర్ రాశాను, అది యాభై ఎనిమిది వచ్చాయి. నేను జనరల్ అవడం వల్ల నాకేం మార్కులు కలపల. డిజిటల్ అసిస్టెంట్లో నేను చెప్పాను కదా నలభై తొమ్మిది వచ్చాయని. ఈ మధ్య ఒక అతను కనపడితే అతను చెప్పాడు నాకేంటంటే, అన్న నాకు నలభై తొమ్మిది వచ్చింది, నేను జనరల్, కానీ నాకు మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే పోస్టింగ్ ఇచ్చారు అని చెప్పి అన్నారు. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే పోస్టింగ్ ఇచ్చేది ఏందో నాకు అర్థం కాల. సరే మన అదృష్టం బాగాలేదని వదిలేసారు. తర్వాత సచివాలయం టూలో కూడా ఏం జరిగింది, నోటిఫికేషన్ కావాలంటే గమనించండి, నోటిఫికేషన్లో పోస్టులు లేవు, అంటే ఒక పోస్ట్ అట్లా చూపించాడు. ఎగ్జాము ఒక పోస్ట్ ఇప్పుడు జనరల్లో లేకుండా బీసీలో ఉంది, బీసీలో ఉంటే ఎలిజిబుల్ కాదు కదా, అప్లై చేయలేం కదా. అట్లాగా చాలామంది అప్లై చేయలే. అప్లై చేయకపోవడం వల్ల ఏమైంది, ఎగ్జామ్ నోటిఫికేషన్ అప్పుడు పో అప్లై చేసిన వాళ్ళు గట్టిగా వంద మందే ఉంటారు. ఎగ్జామ్ అప్లై చేసిన తర్వాత పోస్టులు చూపించారనమాట, అరవై పోస్టులు డెబ్బై పోస్టులు. దీనివల్ల అర్హత కలిగిన వాళ్ళు చాలామంది అంటే ఎగ్జామ్ రా అప్లై అంటే రాయగల సత్తా ఉండి కూడా గవర్నమెంట్ పోస్టులు చూపించకపోవడం వల్ల అప్లై చేయాలి. ఇప్పుడు జనరల్లో లేవు, జనరల్లో లేకపోతే రిజర్వ్లో ఉంటే ఎవరైనా అప్లై చేస్తారా? చేయరు కదా. ఎందుకంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఈ విధంగా జగన్ గవర్నమెంట్లో సచివాలయం పోస్టులు ఇష్ట ప్రకారం చేసుకున్నాడన్న. తర్వాత సరే మాకు ప్రమోషన్ వస్తుంది కదా అని ఆశతో ఉంటే మాయి అట్లాగే లేట్ అయిపోతూ ఉంది. ఇప్పుడు కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మేము అన్ని అర్హతలు, నేను బీటెక్ చేస్తున్నాను. మామూలుగా మీరు అనొచ్చు vra జాబ్ ఎందుకు చేయలేవు అని అంటే, అప్పుడు రెండు వేల పద్నాలుగు టైంలో ఒకేసారి వీఆర్ఓ vra పడింది. వీఆర్ఓకి అప్లై చేశాను, కానీ నెల్లూరు జిల్లాలో తొంభై ఐదు పైన వందకి వచ్చిన వాళ్ళకి వచ్చాయి. అందువల్ల నాకు ఇక్కడ vra ఏంటంటే డెబ్బై ఐదు వచ్చాయి. అందువల్ల నేను సరే జనరల్లో ఉంది కాబట్టి అప్లై చేశాను అనమాట. జాబ్లో జాయిన్ అయ్యి ఈ జాబ్లో రాసిన తర్వాత కూడా చాలా ఎగ్జామ్స్ రాశాను నేను. ఇంచుమించు కాంపిటేటివ్ ఫీల్డ్లో పడినవన్నీ రాస్తుంటారు. ఇంతకుముందు పోస్టల్ అసిస్టెంట్ రాశాను. పోస్టల్ అసిస్టెంట్లో డెబ్బై రెండుకి పిలిచారు. తర్వాత కానీ డెబ్బై వచ్చింది. తర్వాత లోకో పైలట్ రాశాను, సెకండ్ స్టేజ్లో మిస్ అయింది. ఎన్టీపీసీ రాశాను, సెకండ్ స్టేజ్లో పోయింది. గ్రూప్ డి అయితే పోయిన సంవత్సరం ఎగ్జామ్ కూడా రాశాను, జనరల్లో సెలెక్ట్ అయ్యాను. కానీ నాకు ఆ టైంలో రన్నింగ్ పిలిచారు జన్ రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఒకటి. కానీ ఆ టైంలో రన్నింగ్ చేస్తున్నప్పుడు మామూలుగా ఇరవై ఒకటి పిలిస్తే ముందర ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నేను రన్నింగ్ చేయలేకపోయాను, ఆయాసం ఎక్కువ అవుతుంది. తీరా వెళ్తే నాకు ఇలాగ హార్ట్ ప్రాబ్లం ఉంటే ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగిందని చెప్పి చెప్పారు. ఇదిగోండి మామూలుగా కావాలంటే సర్జరీ కూడా చూపిస్తున్నాను, జరిగింది. ఇట్లాగా సర్జరీ వల్ల నేను రన్నింగ్కి వెళ్ళలేదు, లేకపోతే ఇప్పుడు గ్రూప్ డి కూడా వన్ ఇయర్ అయి ఉండేది. దయచేసి గవర్నమెంట్కి చేరేదాకా మేము అర్హత కలిగి ఉన్నాం అన్న రెవెన్యూలో యాక్చువల్గా మా డిపార్ట్మెంట్లో ఏంటంటే పై స్థాయి వాళ్ళు కింద స్థాయి వాళ్ళని పట్టించుకోరన్న. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మొత్తం పోస్టులు కంపాషనేటివ్ పోస్టులు, ఎగ్జామ్ ద్వారా వచ్చేవాళ్ళు చాలా తక్కువ. ఇప్పుడు ఏ ఆఫీస్లో అయినా చూడండి మ్యాక్సిమం మొత్తం పోస్టులు కంపాషనేటివ్. ఇప్పుడు విఆర్ మామూలుగా ఎంఆర్ఓ కంపాషనేటివ్ ఎక్కువ వస్తుంది, డీటీ కంపాషనేటివ్, తర్వాత వచ్చి ఆర్ఐ పోస్టులు, జోఏఎల్ పోస్టులు, సీనియర్ అసిస్టెంట్ పోస్టులు, విఆర్ఓ పోస్టులు, ఎక్కువ మంది విఆర్ఓ పోస్టులు, ఇంచుమించు వంద మంది స్టాఫ్ ఉంటే దాంట్లో తొంభై మంది కంపాషనేటివ్, గట్టిగా ఒక పది మంది. ఆ పది మంది కూడా రావడానికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పన్నెండులో అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో ఎగ్జామ్ పెట్టడం వల్ల మేము వచ్చారు, లేకపోతే వీళ్ళు కూడా కంపాషనేట్. అందువల్ల ఏంటంటే ఎవరు వీళ్ళని పట్టించుకోరు. మేము చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నాం. దయచేసి మాకు మేము అన్ని రెవెన్యూ టెస్టులు పాస్ అయినాము, సిపిటి పాస్ అయినాము. కావున దయచేసి మాకు విఆర్ఓ ప్రమోషన్కి చూపించండి. మా డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి, విఆర్ఓ ఖాళీలు ఉన్నాయి, ఇప్పుడు రికార్డ్ అసిస్టెంట్ ఖాళీలు ఉన్నాయి, దానికి తోడు అటెండర్ ఖాళీలు ఉన్నాయి, తర్వాత వచ్చి నైట్ వాచ్మెన్ పోస్ట్ ఖాళీలు ఉన్నాయి. మేము అర్హతను బట్టి మాకు ఇవ్వమంటున్నాం అనమాట. తెలంగాణలో మాతో పాటు ఉండేవాళ్ళు ఈజీగా ముప్పై వేలు డ్రా చేసుకుంటే మేము మాత్రం ఓన్లీ పదివేలే పదకొండు వేలు జీతం తీసుకుంటున్నాం.
అసలు అక్కడ లేదు ఇంట్లో. ఎక్కడి నుంచి
కేవలం గవర్నమెంట్ తప్పిదం వల్ల ఇట్లాగా.
ఓ లేదు, ఎక్కడి నుంచి తెచ్చా నువ్వు అడిగిన గొట్టమ్మ కోరికలన్నీ.
దయచేసి మీరు మా యొక్క సమస్యని పైకి పై అంటే గవర్నమెంట్ అందరి దృష్టికి తీసుకొని పోవాల్సిందిగా కోరుచున్నాము.
అది పిన్నుల విషయం లేక బోడి మంది లేదని చెప్తున్నాను కదా ఒకటి.
ప్లీజ్ అన్న, దయచేసి చూడండి అన్న.